శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. అరవై ఐదవ శ్లోకం. రణే జిత్వా దైత్యా నపహృతశిరస్రైః కవచిభిర్నివృత్యై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిశదకర్పూరశకలాః విలీయంతే మాతా తవ వదన తాంబూలకబళాః. ఉత్కృష్టమైన మాతృభావన ఉపాసనని మనకి స్ఫురింపచేస్తున్నారు గురువుగారు. రణే జిత్వా దైత్య, యుద్ధమున రాక్షసులను ఓడించి అంటే గెలిచి, అపహృత శిరస్రైః వారి యొక్క శిరస్రాణాలను తొలగించి, కవచిభిః వారి యొక్క కవచములను మాత్రం తొలగింపక, తై చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైః శివుని వద్ద ప్రసాదం చండీశ్వరునికి వదిలి అమ్మ వద్దకు చేరారు. అంటే శివ నిర్మాల్యం చండీశ్వరుడికి అన్నది నియమం కదా. అంటే చక్కగా నియమాలను పాటిస్తూ ఉన్నారు. మేము దేవతలం కదా అని నియమోల్లంఘనం చేయకుండా నేరుగా అమ్మ వద్దకు వచ్చారు. ఇంతకీ ఇక్కడికి వచ్చిన వారు ఎవరు అంటే విశాఖేంద్రోపేంద్రైః అన్నారు. విశాఖ అంటే సుబ్రహ్మణ్యుడు, ఉపేంద్ర విష్ణుమూర్తి, ఇంద్రుడు. వీరు అమ్మ వద్ద ప్రసాదం స్వీకరించారు. అది శశివిశద కర్పూర శకలాహ, చంద్రకాంత శిలల వంటి కర్పూర పలుకులతో కూడిన తాంబూల చర్వణం అమ్మ సేవిస్తూ ఆ నోటి నుంచి అమ్మ తలా ఒక పిడిస తీసి దాన్ని ప్రసాదంగా అందించారు. అదే విలీయంతే మాత తవ వదన తాంబూల కబళాహ అన్నారు. నీ యొక్క నోటి నుండి వెలువడు తాంబూల పిడిచ స్వీకరించారు. ఇక్కడ అమ్మ నోటి తాంబూలం ఎవరు తీసుకుంటారు? ఆమె బిడ్డలు మాత్రమే తీసుకుంటారు. అంటే ఇక్కడ దేవతలను అమ్మవారి యొక్క సంతానంగా తెలుపుతున్నారు. అమ్మ సర్వులకు జనని, ఆ బ్రహ్మ కీట జనని, బ్రహ్మ నుంచి కీటకం వరకు అమ్మవారే జనని, విశ్వజనని, లోకమాత, జగన్మాత, జగత్తుకంతటికీ మాత అనే విషయాన్ని మనకిక్కడ స్పష్టపరుస్తూ ఉన్నారు. అంటే మన చేత అమ్మవారి ఆరాధన మాతృభావనతో సాగాలి అనే విషయాన్ని మరోసారి స్ఫురింపజేస్తున్నారు ఈ శ్లోకంతో శంకర్ల వారు. ఇప్పుడు తాత్పర్యాన్ని చూద్దాం. ఓ తల్లి, యుద్ధాన రాక్షసులను జయించి వచ్చి వారి యొక్క తలపాగాలను, శిరస్రాణాలను తీసి కవచాలను అలాగే ధరించి ఉన్నవారై చండీశ్వరుడికి శివుడి యొక్క నిర్మాలాన్ని అలాగే వదిలిపెట్టి ఆ తర్వాత కుమారస్వామి, దేవేంద్ర, ఉపేంద్రాదులు కర్పూర శకలాహ అంటే చక్కటి కర్పూర పలుకులతో కూడిన తాంబూల చర్వణం అమ్మవారు చేస్తూ దానిని వారికి ప్రసాదంగా అందించారు, వారు స్వీకరించారు అనే విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. గమనించవలసిన విషయం ఏంటి అంటే అమ్మవారి ముఖం, వదనం జ్ఞానానికి ప్రతీక. అంటే వారికి అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదించారు. వారు స్వీకరించిన ప్రసాదం జ్ఞానం.